Montha తుఫాను నెల్లూరు జిల్లాకు తీవ్ర నష్టాన్ని కలిగించింది. ముఖ్యంగా రైతులకు కన్నీళ్లను మిగిల్చింది. గత కొద్ది రోజులుగా కురిసిన వర్షాలకు జనజీవనం స్తంభించగా పలు ప్రాంతాల్లో చెట్లు నేలకొరిగాయి. విద్యుత్ స్తంభాలు విరిగిపడగా చెరువులు, వాగులు పొంగి పొర్లుతున్నాయి. ఇక పలు చోట్ల ఇళ్లలోకి నీరు చేరగా చేతికందిన పంటలు నోటికి అందకుండానే పోయాయి. జిల్లాలో తుఫాన్ ప్రభావంపై మరింత సమాచారం మా నెల్లూరు స్పెషల్ కరస్పాండెంట్ నాగ్ తేజ్ అందిస్తారు. నాకు చెప్పండి నాకు చెప్పండి అసలు గింజలు తయారీ దశకు వచ్చిన టైంలో పంటలు ఇలా నేల కొరగడం, రైతులకు అధికంగా పంట నష్టం వాటిల్లడం జరిగింది. అయితే అసలు అధికారులు దీనికి ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు? రైతులకు ఏ విధమైన భరోసా ఇస్తున్నారు?
Thank you Gagana, very good morning. ఏదైతే కూడా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా Montha తుఫాన్ తీవ్ర ప్రభావాన్ని చూపించిందని చెప్పుకోవచ్చు. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రధాన పట్టణాలన్నింటిలోనూ Montha తుఫాన్ అత్యధిక పాతంలోనే వర్షపాతం నమోదైంది. ప్రధానంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కావలి నియోజకవర్గం, కందుకూరు నియోజకవర్గంలో కూడా అత్యధికంగా కూడా వర్షపాతం కురిసిన పరిస్థితి. ప్రధానంగా ఏదైతే వాతావరణ శాఖ అంచనాల మేరకు కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మండలాల్లోనూ సగటు పన్నెండు పాయింట్ ఏడు సెంటీమీటర్ల మేర వర్షపాతం నమోదైంది. ఇటు కావలి నియోజకవర్గంలో అత్యధికంగా ఇరవై మూడు పాయింట్ ఏడు సెంటీమీటర్లతో పాటు కందుకూరు నియోజకవర్గంలో ఇరవై రెండు పాయింట్ మూడు సెంటీమీటర్ల మేర వర్షపాతం నమోదైంది. ఈ తరహాలోనే అన్ని నియోజకవర్గాల్లోనూ పూర్తిగా ఒక వర్ష ప్రభావం చూపిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో లోటత్తు ప్రాంతాలతో పాటు రోడ్లపై వర్షపు నీరు చేరడంతో జనజీవనం కూడా స్తంభించింది. మరోవైపు ఇప్పటికే పలు కాలనీలు ఇంకా జనజీవనం అంతా కూడా బయటకు రాకుండా ఈ యొక్క వర్షపు నీటిలోనే తమ యొక్క జీవనాన్ని కొనసాగిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం గ్రామ స్థాయి నుంచి మరోవైపు వ్యవసాయ రంగంతో పాటు మరోవైపు అన్ని శాఖలకు సంబంధించి సమన్వయం చేసుకొని పబ్లిక్ లోకి వెళ్తున్నారు. ఎక్కడెక్కడ తుఫాను ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయి, ముంపు ప్రాంతాలు, లోటత్తు ప్రాంతాలపై జనజీవనం ఇంకా ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్న అంశాలపై పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. తాజాగా కొద్ది గంటల క్రితం నుంచి కూడా ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రజాప్రతినిధులు, మరోవైపు ఉన్నత స్థాయి అధికార యంత్రాంగం కూడా జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా ఎస్పీ పూర్తి స్థాయిలో పర్యవేక్షణలో ఉన్నారు. నిన్నటి రోజున కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా తుఫాను ప్రభావం రైతాంగంపై కావచ్చు, ఇతర ఆ విద్యుత్ శాఖ కావచ్చు, మరోవైపు ఆర్అండ్బి సంబంధించి రోడ్లపై కూడా ఎలాంటి ఎఫెక్ట్ చూపించిన అంశాలపై పూర్తిగా అధికారులు కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తారు. అధికారులందరూ కూడా గ్రామ స్థాయిలో పర్యటించి ఏ ఏ విభాగాలు యొక్క తుఫాన్ ప్రభావం చూపించిన అంశాలపై పూర్తి స్థాయిలో జిల్లా కలెక్టర్ కూడా ఒక నివేదికనిస్తున్నారు. అయితే మనకు ఉన్నటువంటి సమాచారం మేరకు ఆ యొక్క తుఫాను ప్రభావం జిల్లాలో ఉన్నటువంటి రైతాంగంపై కూడా చాలా తీవ్ర నష్టాన్ని చవి చూపించింది. సుమారు పదమూడు వందల నలభై పాయింట్ ఎనభై మూడు హెక్టార్లు ఇప్పటికే పొలాలు నీట మునిగిన పరిస్థితి. ఆ జిల్లాలో ప్రస్తుతం మాత్రం వరి సాగు, మరోవైపు వేరుశనగ, జొన్నటువంటి పంటలు రైతాంగం దీని ఈ నేపథ్యంలో ముందుకెళ్తున్నారు. మరోవైపు ఉద్యాన పంటలు నలభై నాలుగు పాయింట్ తొమ్మిది హెక్టార్లు కూడా పూర్తి స్థాయిలో కూడా నీట మునిగిన పరిస్థితి కనిపిస్తా ఉంది. రైతులు తమ ఆవేదన వేడుకుంటున్నారు. ఇప్పటికే ఆ రైతాంగం వద్దకి వ్యవసాయ సంబంధించినటువంటి అధికారులు ఇక్కడ చేరుకుంటున్నారు. ఎంత పంట వారు వేశారు, ఎన్ని ఎకరాలు వేశారు, ఎన్ని ఎకరాలు తమ పంట చేతికి అందొచ్చింది, మరోవైపు ఎంత పంట వారు నష్టపోయారు అంశాలపై పూర్తి స్థాయిలో అధికారుల నుంచి ఏదైతే రైతాంగం నుంచి వారి యొక్క వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ యొక్క నివేదికను జిల్లా కలెక్టర్ కావచ్చు, సంబంధిత అధికారంతో దృష్టికి వెళ్ళి తీసుకెళ్లిన అనంతరం వారికి నష్టపరిహారం అందించే దిశగా కూడా ప్రభుత్వం నుంచి భరోసా కల్పించే అంశాలపై కూడా పూర్తి స్థాయిలో వారు పరిశీలిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రధానంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కోవూరు కావచ్చు, ఉదయగిరి, మరోవైపు సర్వేపల్లి, ఆ ఇంకా మరోవైపు ఉమ్మడి ఏలూరు జిల్లా సంబంధించినటువంటి వెంకటగిరి, సూళ్లూరు వంటి ప్రాంతాల్లో కూడా పెద్ద మొత్తంలోనే రైతులు నష్టపోయారని చెప్పుకోవచ్చు. ఏదైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం మేరకు ఆ మూడు వేలకు పైగా ఎకరాల్లో కూడా పంట నష్టం వాటిల్లినట్టు తెలుస్తుంది. ప్రధానంగా ఇటు కోవూరు నియోజకవర్గంలో అరటి, మరోవైపు తమలపాకు వంటి ఉద్యాన పంటలు వేశారు. పెద్ద మొత్తంలోనే ఎకరాలు వేయడంతో ఇటు పెన్నా డెల్టా పరివాహం నుంచి వచ్చినటువంటి ఆ వరద నీరు కావచ్చు, మరోవైపు వర్ష ప్రభావంతో వర్షం నీరంతా కూడా ఆ పొలాల్లో చేరటంతో మూడు నుంచి ఐదు అడుగుల మేర యొక్క పంట నష్టం, అడుగుల మేర కూడా పంట పొలాల్లో నీరు చేరుకుంది. ఇప్పటికే రైతాంగం అక్కడ చేరుకుంటున్నారు. ఆ మీడియా కూడా అక్కడికి వెళ్తుంది. పూర్తి స్థాయిలో తమ ఆవేదన ఎలబుచ్చేందుకు కూడా పూర్తి స్థాయిలో అధికారందరం అక్కడ చేరుకుంటున్నారు. అయితే నీరు తొలగించే ప్రక్రియలు కూడా అక్కడ ఎక్కడా కనిపించట్లేదు. అయితే పూర్తి స్థాయిలో అధికారులు మరికొద్ది గంటల పాటు ఈ యొక్క దీనిపై సహాయక చర్యలు చేపట్టేందుకు రైతాంగానికి భరోసా కల్పిస్తూ ముందుకెళ్తున్నారు. మరోవైపు ఇటు ఉదయగిరి, సర్వేపల్లి పలు ప్రాంతాల్లో వరి సాగు చేస్తున్నారు. అయితే పూర్తి స్థాయిలో చేతికి వచ్చే పంట యొక్క అకాల వర్షం తమని నష్టంలో బుత్లో తీసుకెళ్ళని చెప్పేసి రైతులు కూడా అక్కడ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గగన,
ఎస్ నాగతేజ, ఇంకా అలానే వాగులు వంకలు పొంగి పొర్లడంతో ఎవరైతే వాహనదారులు ఉన్నారో వాళ్ళకు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు తెలుస్తుంది. అయితే అధికారులు ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు?
ఇప్పటికే తుఫాను నేపథ్యంలో పలు ప్రాంతాల్లో చెట్లు నేలకొరిగాయి, మరోవైపు విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. అంతేకాకుండా పలు ప్రాంతాలు అయితే ఏకంగా విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ కూడా రోడ్లపై పడిన పరిస్థితి. అయితే ఎక్కడ కూడా ఎలాంటి ప్రాణ నష్టం లేదు. మరోవైపు ఈ యొక్క ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి వరద ప్రవాహం ఏదైతే ఉందో అది చిన్న కాలువలు, పిల్ల కాలువలతో పాటు రోడ్లపై ఉన్నటువంటి వాగు వంకల్లో కూడా ఈ యొక్క వరద ప్రవాహం ఉధృతం చాలా ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే తుఫాన్ తీరం దాటినప్పటికీ పలు ప్రాంతాలు కురిసినటువంటి వర్షాల నేపథ్యంలో ఎగువ ప్రాంతాల నుంచి వరద నీరు పెద్ద మొత్తంలో చేరుకుంటుంది. ఇప్పటికే నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఉదయగిరి నియోజకవర్గంలోని కొండాపురం, ఆత్మకూరు నియోజకవర్గం బీరాపేరు వాగులు కూడా చాలా ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. అయితే ఇటీవల కురిసినటువంటి వర్షాల నేపథ్యంలో మాత్రం ఒక వ్యక్తి జల్లాంకి మండలంలో గల్లంతవడంతో మృత్యువాత పడ్డారు. ఆ కుటుంబంలో యొక్క తుఫాన్ నేపథ్యంలో తీవ్రని శోకాన్ని నింపిందని చెప్పుకోవచ్చు. మరోవైపు మనుబోలు మండలంలో గత రాత్రి ఓ మహిళ ఇటు గొర్రెల కాపరిగా వెళ్తూ మహిళ గల్లంతైంది. మరోవైపు అక్కడ సహాయక చర్యలు చేపడుతున్నారు. ఏదేమైనప్పటికీ ఇప్పటికి కూడా కొన్ని ప్రాంతాలు ఇటు కందుకూరు నియోజకవర్గం, ఉదయగిరి నియోజకవర్గం, ఆత్మకూరు నియోజకవర్గాలు ఉన్నటువంటి పలు ప్రాంతాల్లో ఇప్పటికే వాగులు ఇంకా ప్రవహిస్తూనే ఉన్నాయి. కానీ అక్కడ ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు పూర్తి స్థాయిలో అక్కడ కానిస్టేబుల్స్ కావచ్చు, పోలీస్ యంత్రాంగం పికెట్లు ఏర్పాటు చేసింది. రాకపోకలకి పలు ప్రాంతాల్లో అంతరాయం ఏర్పడింది. తాజాగా ఇటు కలిగిరి నుంచి సంగం వెళ్ళేటువంటి ప్రధాన రహదారిలోనూ వాగు ప్రవహించడంతో నీటి వృద్ధి మరింత పెరగడంతో ఆ రాకపోకలు కూడా స్తంభించాయి. మరికొద్ది గంటలు గడిచిన తర్వాత ఈ యొక్క వరద ప్రవాహం ఏదైతే ఈ యొక్క వర్షపు నీరు ఉందో అది రోడ్లపై చేరకుండా వరద ప్రవాహం తగ్గితే కనుక రాకపోకలు పూర్తి స్థాయిలో క్లియర్ కట్ గా ముందుకెళ్లే పరిస్థితి కనిపిస్తుంది. గగన.
Yes, thank you for the updates Nagatej.